Ushodayam Telugu news channel కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నా ఏం సంగతో ఒకసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక మన టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మరి మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక ఢిల్లీలో మకాం వేసింది. ఇక ముఖ్యంగా మరి టీపీసీసీ కార్యవర్గాన్ని తొందరలో ఏర్పాటు చేసి మరి ఇందులో కూడా మరి బీసీలకు మరి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఒక సామాజిక న్యాయ దిశగా మరి పనిచేయాలని చెప్పి ఇక కాంగ్రెస్ పెద్దలను కలిసి మరి ఖార్గే గారు అదేవిధంగా రాహుల్ గాంధీతో కలిసి ఇక మొత్తం మీద ఆయన మనసునున్న మాట చెప్పడానికైతే ఇక ఢిల్లీకి పోయిండు. ఇక ఆడ చాలా మంచి మంచి ముచ్చట్లు మాట్లాడి ఇక ముఖ్యంగా ఆయన ఏమంటుండంటే సామాజిక న్యాయ దిశగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి అందులో భాగంగా మంత్రివర్గ విస్తరణ వెంటనే ఆమోదం తెలపాలి. మరి ఖార్గే గారు రాహుల్ గారు దీనిపై ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ఇందులో ముఖ్యంగా మరి బీసీలకు అధిక ప్రాధాన్యతనిస్తూ మరి నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఇక కొన్ని పేర్లను కూడా సూచించిండట. ఇక మొత్తం మీదనైతే బీసీలకు పెద్ద ఎత్తున ఒక గొప్ప అవకాశం కల్పించాలని చెప్పి ఇక ఆయన అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే టీపీసీసీ అధ్యక్షుడు మరి ఢిల్లీలో మకాం వేయడమే కాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయి, ప్రస్తుతం రాజకీయాల పరిస్థితి ఏంది అనే దాని మీద ఇక మొత్తం మీద మరి కాంగ్రెస్ పెద్దలతోని ఇక మొత్తం మీద మంతనాలు చేస్తుంది. ఇక నిన్న మరి ఢిల్లీలో Congress party O B C round table సమావేశం కూడా జరిగింది. ఇక ఈ సమావేశంలో ముఖ్య ముఖ్యంగా మన మహేష్ కుమార్ గౌడ్ గారు మాట్లాడినటువంటి విషయాలలో కులగణన ఈరోజు మరి మొట్టమొదటిసారిగా తెలంగాణలో మరి ప్రారంభమైన తర్వాత ఇవాళ దేశవ్యాప్తంగా కూడా కులగణన చేయడానికి ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా ఒప్పుకున్నది అని అంటే అది కేవలం ఒక రాహుల్ గాంధీ గారి పుణ్యమే అని ఇక ఆయన అంటున్నటువంటి మాట. రాహుల్ గాంధీ గారి చొరవతోనే, మరి రాహుల్ గాంధీ గారి ఒత్తిడితోనే ఈరోజు దేశవ్యాప్తంగా కులగణన ఇవాళ చేపడుతున్నారని చెప్పి ఇక ఆయన మొత్తం మీదనైతే ఇక మంచిగానే మాట్లాడిండు. ఇక బ్రహ్మాండమైనటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులల్లో కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా కులగణన జరిగిందనుకో ఇక కాంగ్రెస్ పార్టీకి డోకలేదని కూడా మాట్లాడాడు. ఇక మొత్తం మీదనైతే ఇక పదవుల వేట, ఇక పంపకాల వేటనైతే ఇక గట్టిగానే మొదలైందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాపం మరి కాంగ్రెసు పద్ధతి ఏమో ఇట్లా ఉంది, కాంగ్రెస్ పని ఏమో ఈ విధంగా ఉంది. ఇక మరి బీఆర్ఎస్లో మాత్రం ముసలం మాత్రం ఇక అట్లనే ఉంది. ఎందుకనంటే ఇక మరి కేసీఆర్ గారు ఫామ్ హౌస్కేమో తాళం వేసిండు, ఇక రామన్ననేమో మొత్తం మీద పిలిపించుకున్నాడు. ఇక చెవులో ఏదో మూడు గంటల సేపు ముచ్చట పెట్టిండు, కానీ ఇక ఆ ముచ్చట మీద ఇంకా సందేహం అయితే వీడతలేదు ప్రజలలో. ఇక ఈ సందర్భంగా మరి నిన్న ఒక రాయబారం అయితే పంపిండు, మరి గండ్రావ గారిని తర్వాత ఇంకొక వేణుగోపాల్ గారిని పంపిండు. ఇక ఇందులో ముఖ్యంగా ఏంటంటే ఇక కేసీఆర్ దూతగా కవిత దగ్గరికి రాయబారం పంపిండు. కానీ కవిత మాత్రం చాలా మొండిపట్టు పట్టింది. మామూలుగా మొండిపట్టు పట్టలే, ఆమె ఏమ ఏమంటున్నా అంటే అసలు పార్టీలో నా పాత్ర ఏందో తేల్చేదాకా మీతోని తాడో పేడో తేల్చుకోవడానికే సిద్ధంగా ఉన్నా, అసలు నా కథ ఏందో చెప్పురని చెప్పి ఇక కవిత గారు బ్రహ్మాండంగా మొండిపట్టు పట్టింది. ఇక మొత్తం మీదనైతే మరి కవితతో పంచాయతీ ఇప్పట్లో ఒడిసేటట్టే లేదు. ఎందుకనంటే మరి చర్చలు అయితే విఫలైపోయి విఫలమైనాయి. బీవై బీఆర్ఎస్లోనైతే మరి నిజంగానే ముసలం అయితే మొదలైంది. ఇక దీంతో చర్చలు విఫలమైనవి తెలియంగానే మొత్తం మీదనైతే ఇక కేసీఆర్ డైరెక్ట్గా ఫోన్ కొట్టాడు కవిత గారు. అమ్మా నువ్వు చాలా తొందరపడుతున్నావు, ఇది మంచి పద్ధతి కాదు, ఇది వాస్తవంగా పార్టీకి నష్టము, మన కుటుంబానికి కూడా నష్టము, వీటిని అన్నిటిని కూడా నీ పట్టు వదిలి నీ బెట్టు విడిచి మొత్తం మీద ఒక మెట్టు దిగి కిందికి రా అని చెప్పి ఇక కేసీఆర్ ఫోన్ కొట్టి చెప్పిండట. కానీ మొత్తం మీద ఇక ససేమీరా అన్నటువంటి కవిత మొత్తం మీదనైతే ఇక అదే పట్టు మీద అట్లనే గట్టిగానే ఉన్నది. ఇక మరి రేపో మాపో ఇక అసలు కథ ఏందో బయటపడేటువంటి అయితే అవకాశం అవుతున్నది. ఎందుకంటే మనం నిన్న చెప్పుకున్నాం కదా, ఇగో కుటుంబ పాలన ఉంటే కూడా ఇట్లనే ఉంటుంది అన్నట్టు. ఎంతసేపు పదవుల కోసం, పైసల కోసం, పరపతి కోసం ఇగో గిట్లనే ఉంటుంది కథ అంతా. కాబట్టి కుటుంబ పాలన ఏడ ఉన్నా సరే, ఏ రాష్ట్రంలో ఉన్నా సరే ఆ రాష్ట్రం మొత్తం దివాలా తీస్తుంది, అప్పుల పాలవుతుంది, అభివృద్ధి ఉండదు. ఇక అట్లా మన తెలంగాణ కూడా ఆగమైంది. మళ్ళొక్కసారి ఈ కుటుంబాన్ని మళ్ళా అధికారంలోకి గనక తెచ్చినామంటే ఇక పాతాళానికి పోయినట్టే అని ఇక అందరూ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఫార్మా ఈకార్ రేసులో కేటీఆర్ గారికి ఇక మళ్ళొక్కసారి ఏసీబీ నోటీసులు ఇచ్చిందబ్బా. మళ్ళొక్కసారి ఇచ్చింది ఏసీబీ నోటీసులు. కానీ మరి ఒకటి తారీఖు నాడేమో జూన్ ఒకటి తారీఖు నాడు అమెరికాలో ఆడ కూడా ఒక రజతోత్సవ సభ పెడుతున్నారు బీఆర్ఎస్. ఇక దీని ఏర్పాట్లలో నిమగ్నమైనటువంటి క్రియాశీలకమైనటువంటి నేతలు కొంతమంది ఇప్పటికే అమెరికా చేరుకున్నారు. ఇక ఆడ బ్రహ్మాండమైనటువంటి తెలంగాణ పిండి వంటలతోని, తెలంగాణ వంటకాలతోని ఇక అమెరికాలో రంగరంగ వైభవంగా ఒక పెద్ద పండుగనే చేద్దాం అనుకున్నారు. కానీ మరి ఎందుకో ఏమో కానీ ఇందులోనే మరి ఇట్లా జరుగుతున్నటువంటి సందర్భంలో కవిత గారి లేఖ కలకలం ముట్టించడంతో కొంత ఆగమాగమైనటువంటి పరిస్థితుల్లో మళ్ళా కేటీఆర్ గారికి ఏసీబీ నోటీసులు ఇచ్చింది. ఇక మొత్తం మీద మరి కేటీఆర్ గారు కూడా ఏమంటుండంటే, అయ్యా నేను అమెరికా పోయే పని ఉన్నది, మీరేమో నోటీసులు ఇచ్చి రేపే రారి అని అంటే నేను ఎట్లకెళ్ళి వస్తా, నేను అమెరికా పోయి వచ్చినాక మళ్ళా మీ దగ్గర కొచ్చుడు ఖాయమే కానీ నాకు ఆడ సభలు ఉన్నాయి, సభలు చూసుకొని వస్తా అని చెప్పి ఇక కేటీఆర్ గారు చెప్పిండట. ఇక మొత్తం మీదనైతే విజయ్ విదేశాలకు వెళ్ళి వెళ్ళి తిరిగి వచ్చినాకనే ఏసీబీ కార్యాలయానికి హాజరవుతున్నాయని చెప్పి ఇక కేటీఆర్ అంటున్నటువంటి మాట. ఇక చూడండి రాజకీయ నాయకుల పరిస్థితి ఎట్లుంటుంది, మామూలు సామాన్య ప్రజల పరిస్థితి ఎట్లుంటుంది. ఇగో ఎప్పుడు విదేశాలకు వెళ్ళాలన్నా ఎప్పుడు రావాలన్నా రాజకీయ నాయకులకు ఎట్లాంటి ఇబ్బంది లేదు. అదే సామాన్యమైనటువంటి ప్రజలు ఏ చిన్న కేసు ఉన్నా కానీ కనీసము ఊరు విడిచి వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఒక జిల్లా విడిచి వెళ్ళలేనటువంటి పరిస్థితి, ఒక రాష్ట్రం విడిచి వెళ్ళలేనటువంటి పరిస్థితి. కానీ వీళ్ళు దేశాలే దాటిపోతున్నటువంటి పరిస్థితి. దీన్ని బట్టి ఇక సామాన్యానికి ఎట్లా ఉన్నాయి చట్టాలు, ఇవాళ నిజంగానే మరి బలిసిన వాళ్ళకి ఎట్లున్నాయి చట్టాలు అనేది దీన్ని బట్టి ఈ భాగవతం అంతా మనకు అర్థమవుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సిరిసిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఇక పెద్ద ఎత్తున ఇక ఫోటో కాడ కాంగ్రెస్ పార్టీ అయితే పెద్ద కయ్యమే పెట్టింది. ఎందుకనంటే ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో కేటీఆర్ గారి ఫోటో ఉన్నదట సిరిసిల్ల. ఏ మా ముఖ్యమంత్రి ఫోటో ఎందుకు పెట్టావు భయ్, మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఫోటో ఖచ్చితంగా ఉండాలని చెప్పి కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు ఏం చేసిరట అంటే ఇక మొత్తం మీద రేవంత్ అన్న ఫోటోను పట్టుకొని ఇక క్యాంపు కార్యాలయానికి వచ్చారట. దీంతో ఇక పెద్ద దుమారమే, ఇంకా బీఆర్ఎస్ ఇక కాంగ్రెస్ మధ్యన ఇక మొత్తం మీద గట్టిగానే లొల్లి అయింది. ఇక ఈ లొల్లి నాపుతందుకు పోలీసు వాళ్ళు వచ్చి గట్టిగానే లాఠీ చార్జ్ కూడా చేసిరట. ఇక కొంతమంది మీద కేసులు కూడా అయినాయట. ఇక చూడండి, ఫోటోల పంచాయతీ మళ్ళా మొదలైంది ఈ మధ్యన ఏడ చూసినా కానీ. ఎందుకంటే కొంతమందికి ఏందో ఏమో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో గతంలో మరి ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారి ఫోటో తీస్తానికి ఎందుకో ఇబ్బంది అవుతుందట. ఇక పాత ముఖ్యమంత్రి ఫోటోనే ఇంకా కూడా కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో పెడుతున్నారట. మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న అయినాక మరి ఎందుకో ఏమో కానీ ఆయన ఫోటోలే పెడతలేరట. దీంతో మొత్తం మీద గరమైనటువంటి మరి కాంగ్రెస్ కార్యకర్తలు శ్రేణులు మొత్తం మీద ఇక సిరిసిల్లాలో మొత్తం కాంగ్రెస్ కార్యకర్తలు మొత్తం కూడా పెద్ద కయ్యమే మొదలు పెట్టారు. ఇక మొత్తం మీదనైతే ఇక లాఠీ చార్జ్ అయినాక కేసులు కూడా మరి గట్టిగానే పెట్టినట్టే కొడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి మరి కోవిడ్ మహమ్మారి అనేక దేశాలను ఆర్థికంగా అతలాకుతలం చేసి ఇక ముఖ్యంగా సామాన్య ప్రజల జీవితాల్లో మొత్తం కూడా చీకట్లు కలుముకున్నటువంటి విషయాలు. అసలు కోవిడ్ విషయాన్ని మనం గుర్తు చేసుకుంటేనే అదొక పీడకలగా మనకు గుర్తుకొస్తుంది. ఎందుకనంటే అనేక మంది వలస జీవులు, అనేక మంది చాలా మంది వ్యాపారస్తులు, అదేవిధంగా ఈ దేశంలోని ఈ ప్రపంచంలోనే చాలా మంది నష్టపోయింది ఎప్పుడు అని అంటే కోవిడ్ సమయంలో. నిజంగా దీన్ని గుర్తు చేసుకుంటే నిజంగా ఇప్పటికీ కూడా గుండెల్లో గుబులు పుడుతుంది. ఎందుకనంటే చాలామంది ఎంతో ఉన్నత స్థితిలో బ్రతికినటువంటి వాళ్ళు అనాథ శవాలుగా ఆత్మీయులను కనీసం దగ్గరికి రానియకుండా పూడ్చివేసినటువంటి సందర్భాలు. మరి అట్లాంటి భయంకరమైనటువంటి మరి కోవిడ్ మళ్ళీ విజృంభిస్తుందట. మరి అక్కడక్కడనైతే కొంత వైద్య శాస్త్రవేత్తలు చెప్తున్నటువంటి, వైద్య నిపుణులు చెప్తున్నటువంటి విషయంలో ముఖ్యంగా ఇప్పుడు వచ్చేటువంటి మరి కోవిడ్ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులల్లా మరి కొంత సీరియస్గానే ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఖచ్చితంగా ముందు జాగ్రత్త చర్యలు తీసుకోక తప్పదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. మరి మీరు బయటికి వెళ్తున్నారు అని అంటే ఖచ్చితంగా మాస్క్ ధరించవలసిందే అని చెప్పి వైద్య నిపుణులు చెప్తున్నటువంటి మాట. ముఖ్యంగా శుభకార్యాలకు వెళ్ళాలనుకున్నా లేకుంటే ఇంకా దేనికైనా మనం పోవాలనుకుంటే ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుంటూనే అవతల వాళ్ళను కూడా ఇబ్బంది లేకుండా చూసుకోవాలి. అందుకోసం ఖచ్చితంగా మాస్క్ వాడాలి. అవసరమైతే తప్ప శుభకార్యాలకు వెళ్ళొద్దు. ఎందుకంటే మనం గతంలో చూసినాం, పెళ్లిళ్ళు పేరంటాలు కూడా పది మందితోనే చేసుకోవాలి, ఎక్కువ చేసుకోవద్దు, అవసరం ఉంటేనే బయటికి వెళ్ళాలి, లేకుంటే వెళ్ళొద్దని. అట్లాంటి పరిస్థితికి తీసుకురాకండి. ఎందుకంటే మనం ఇట్లా ఆగమై ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నటువంటి పరిస్థితి. కాబట్టి అనేక కుటుంబాలు రోడ్డున పడకుండా ఉండాలంటే, అనేక జీవితాలు మళ్ళా నిలబెట్టుకోవాలంటే ఈ కోవిడ్ మహమ్మారి గురించి మరి ఇప్పటికే అనేకమైనటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు కూడా ప్రభుత్వం చేపడుతున్నాయి. కాబట్టి ఇప్పటికే మరి ప్రభుత్వం అప్రమత్తం అయ్యింది, అవగాహన కార్యక్రమాలు కూడా చేపడుతుంది. మరి ఇప్పటికే అధికారులందరూ కూడా అందుబాటులో ఉంటుర్రు, వైద్య శాఖ కూడా అప్రమత్తం అయింది. మొత్తం మీద కోవిడ్ను దరిచేరకుండా చూడడానికి అనేక ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మన మొట్టమొదటిసారిగా మన తెలంగాణలో ట్రాన్స్జెండర్లకు ఇక మొత్తం మీదనైతే ట్రాఫిక్ అసిస్టెంట్లుగా ఇక కొలువులు అయితే ఇచ్చింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి వీళ్ళు కొలువులు ఎట్లా చేస్తుర్రు, ఏం సంగతి అనే దాని మీద పర్యవేక్షణ చేస్తే మరి ఇచ్చిన కాడి నుంచి ఇప్పటిదాకానట బ్రహ్మాండమైనటువంటి రిజల్ట్ ఉన్నదట. ఎక్కడ కూడా మరి ఎట్లాంటి చర్యలు లేకుండా, ఎట్లాంటి మరి నిజంగానే వీళ్ళ మీద ఆరోపణలు లేకుండా చాలా క్రమశిక్షణతో ఈ ట్రాన్స్జెండర్లు చేస్తున్నటువంటి డ్యూటీలో చాలా ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే ముఖ్యంగా క్రమశిక్షణ. ఈ క్రమశిక్షణ అనేది మొత్తం మీద ట్రాన్స్జెండర్లు వచ్చిన తర్వాత మరి ట్రాఫిక్లో ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా మరి పబ్లిక్కు అదేవిధంగా ట్రాఫిక్ నిబంధనలకు కూడా కొంతవరకు మెరుగైనటువంటి సేవలే అందిస్తున్నారని చెప్పి ఇక మొత్తం మీదనైతే ఇక సిపి గారు ఇక సీతక్కతో కలిసి మరి మాట్లాడినటువంటి సందర్భంలో ఇక మొత్తం మీద ట్రాన్స్జెండర్లు చాలా చక్కగా విధులు నిర్వహిస్తున్నారు అనే దాని మీద చాలా సంతోషాన్ని అయితే వ్యక్తం చేశారు. మరి ముఖ్యంగా ట్రాన్స్జెండర్లు మొట్టమొదటిసారిగా ట్రాఫిక్ అసిస్టెంట్గా రాణించడంలో ముందుకు రావడంతో వీళ్లకు మంచి పేరు రావడంతో ఇక మిగతా శాఖలలో కూడా మిగతా శాఖలలో కూడా ప్రభుత్వ ఉద్యోగాలు వీళ్ళకు ఇవ్వడానికి మరి ప్రభుత్వం అయితే ఒక గొప్ప ఆలోచనను అయితే చేస్తుందట. ఎందుకంటే పాపం వీళ్ళు కూడా చీరలు కట్టుకొని ఆడేడ నాలుగు రోడ్లు ఉన్న కాడ, రైల్వే స్టేషన్ల, బస్ స్టేషన్ల, ఇక దుకాణ సముదాయాల కాడ సప్పట్లు కొట్టి ఇక పైసలు అడుక్కుంటారు. ఎందుకు ఈ విధంగా సప్పట్లు కొట్టి మీరు పైసలు అడుక్కుంటారు అంటే వాళ్ళకున్న బాధలన్నీ చెప్పుకుంటారు. ఇక మొత్తం మీద ఈ బాధలన్నీ తీర్చడానికి సర్కార్ అయితే ఒక గొప్ప కార్యం అయితే చేపట్టింది, మంచిగానే కంకణం కట్టుకుంది. మరి చదువుకున్నటువంటి చాలా మంది ట్రాన్స్జెండర్లకు ఒక గొప్ప అవకాశాన్ని అయితే కల్పిస్తున్నాం. ముఖ్యంగా వివిధ శాఖలలో కూడా వీళ్ళకి అవకాశం కల్పించేటువంటి మరి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పి మరి మొత్తం మీద సీతక్క గారు, మంత్రి సీతక్క గారు అయితే ఇక ఈ సమావేశంలో మంచిగానే చెప్పింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక ఇక అవకాశం దొరికింది కానీ అందరూ మాట్లాడుతున్నారు అబ్బా. ఎందుకనంటే పాపం కవిత గారి లేఖ మీద మన ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి భట్టి గారు చాలా గట్టిగానే మాట్లాడాడు. ఇక ఆయన ఏమంటుండంటే, నిజంగా కవిత గారు చెప్పినట్టు కేసీఆర్ నిజంగా దేవుడైతే ఆయన చుట్టూ ఉన్న అటువంటి దయ్యాలు ఎట్లయితారు అని అడిగింది. ఎందుకనంటే దేవుని దగ్గర దయ్యాలు ఉన్నాయి కదా, దయ్యాల దంటకే దయ్యాలు ఉంటాయి, దయ్యాల దంటకే దయ్యాలు ఉంటాయి. కానీ కేసీఆర్ దేవుడు ఎట్లయితాడు, మరి మిగతా వాళ్ళు దయ్యాలు ఎట్లయితారు? కాబట్టి కవిత గారు మీ అయ్య కూడా దయ్యమే, ఆయన కూడా దయ్యమే. దయ్యాల చుట్టూ దయ్యాలే ఉంటాయి, దేవుని చుట్టూ దయ్యాలు ఉండరు. పాపం నువ్వు జర తెలుసుకోవాలని చెప్పి ఇక బట్టనైతే మంచిగానే మాట్లాడిండు అబ్బా మొత్తం మీద. ఇక మొత్తం మీదనైతే ఆయనకు ఉన్నటువంటి బాధనంతా కూడా ఇక నిన్న ఒక ప్రభుత్వ కార్యక్రమానికి హాజరైనటువంటి భట్టి గారు ఈ మాటనైతే చాలా గట్టిగానే మాట్లాడాడు. ఇక దీన్ని మరి దాన్ని వెంటనే కౌంటర్ ఇచ్చినటువంటి ఇక మన కేటీఆర్ ఊరుకుంటాడా? ఇక ఆయన కూడా ఏమంటున్నానంటే, ఏ మీరు పదిహేడు నెలల కాలంలో మీరు చేసింది ఏమున్నదా? బీఆర్ఎస్ మీద నిందలు, చేసేదేమో దందలు, ఇక ఒకవైపు చందలు, ఇక కాంగ్రెస్ పార్టీ మొత్తం కూడా కమిషన్లతోనే పనిచేస్తుందని చెప్పి ఇక కేటీఆర్ గారు ఇక వెంటనే కౌంటర్ ఇచ్చిండు మన భట్టి విక్రమార్క గారికి. ఎందుకంటే పాపం కూడా కేటీఆర్ ఇక మరి ఆయన కూడా ఇక వాళ్ళ అయ్యానంటుంటే ఊరుకుంటాడు. ఇక మొత్తం మీద మీ మా అయ్యని ఇంతగానం అంటావా అని చెప్పి ఈయన కూడా గట్టిగానే అరుచుకుండు. ఇక కాళేశ్వరం కథ కంచికి మనం ఇంటికి అని మనం అనుకున్నాం కదా, ఈ కాళేశ్వరం కథ మళ్ళా మొదలుకు వచ్చింది. ఎందుకంటే మరి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మరి ఖచ్చితంగా కోర్టుకు హాజరు కావాలని నోటీసులు పోయినాయి. మరి అప్పుడున్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి హరీష్ రావు గారికి కూడా పోయినాయి. అదేవిధంగా ఆర్థిక మంత్రిగా ఉన్నటువంటి మరి అప్పుడున్నటువంటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్ గారికి ఇక నోటీసులు పోయినాయి. మొత్తం మీద వేరు వేరు సందర్భాలలో వీళ్ళు ఒక్కొక్కరుగా హాజరు కావాలని చెప్పి ఇక సామాన్లు అయితే జారీ అయిపోయింది. ఇక దీన్ని చూసిన తర్వాత పాపం అందట్లో కూడా వీళ్ళు ముగ్గురు ఒక్క దగ్గరికి అవుతారా అని అంటే ఒకటే నాడు కారు, మొత్తం మీదనైతే హాజరు కాక తప్పదు. ఇక ఈ విధంగా ఆయన ఏమంటుండంటే, ఈటల రాజేందర్ గారు ఏమంటున్నాడంటే, మొత్తం కాళేశ్వరం బాధ్యత అంతా కూడా కేసీఆర్ గారిది, పనులు పూర్తయిపోయినాయి, మరి బిల్లులు ఇవ్వాలి కాబట్టి నిధులు విడుదల చేయాలంటే గా పని మాత్రమే నేను చేసిన, ముఖ్యమంత్రి గారు చెప్పిందే నేను చేసిన, ఆయన ఆదేశాలు ఇచ్చిండు ముఖ్యమంత్రిగా, నా బాధ్యతగా నేను నిధులు విడుదల చేసిన నా పని గంతే. దాని నిర్వహణ కార్యక్రమం అంతా కూడా మరి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారిదే, నాకేం సంబంధం లేదని చెప్పి ఇక మొత్తం మీద అయితే ఇక నిన్న ఒక పత్రికా సమావేశంలోని ఈటల రాజేందర్ గారు చాలా గట్టిగానే మాట్లాడాడు. ఇక మొత్తం మీదనైతే ఇక కేసీఆర్ చుట్టూ ఈ కాళేశ్వరం కట్టది గట్టిగానే చుట్టుకునేటట్టే కొడుతుంది మొత్తం మీద. మంచిగానే ఓల చేస్తున్నారు, మరి ఏమవుతుందో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పవన్ కళ్యాణ్ గారి మీద వచ్చినటువంటి థియేటర్లు బంద్ చేస్తాం అని చెప్పి మరి థియేటర్ యజమానులు మొన్నటిదాకా మరి ఒక పేపర్ స్టేట్మెంట్లు మరి మీడియా సమావేశాలలో ఈ ముచ్చటంతా బయటకు వచ్చింది. ఇక దీంతో మొత్తం మీద మన ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి మరి పవన్ కళ్యాణ్ గారికి ఇక ఆయనకు నిజంగానే కోపం వచ్చింది, ఆయన గట్టిగానే గరమైంది. అరే నా సినిమా విడుదల అనగానే మీ థియేటర్లు సమ్మెలు చేస్తాయి, ధర్నాలు చేస్తాయి, మీ థియేటర్లు బంద్ పెడతారు, ఇదేనా మీరు నా మీద తీర్చుకున్నటువంటి కక్ష అని చెప్పి దీన్ని ఎవరు బయట ఉండి నా నడిపిస్తుర్రు ఈ కథ అంతా, దీని వెనకాల ఎవరున్నారు, దీని కథ ఏందో తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆయన పరోక్షంగా గట్టిగానే మాట్లాడాడు. ఇక మొత్తం మీద దీంతో ఇక నిన్న మరి సినిమా ఇండస్ట్రీ పెద్ద అయినటువంటి ఇక దిల్ రాజు గారు ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి అందులో ఆయన మాట్లాడుతుంది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు మాకు పెద్దన్న, ఆయన మాకు పెద్ద దిక్కు లాంటివాడు, ఆయన సినిమాలను అడ్డుకునే శక్తి మాకు లేదు, థియేటర్ల యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్వరు కూడా మరి థియేటర్లను బంద్ పెడతలేరు, దీని మీద మేము ఖచ్చితంగా మాట్లాడినాము, మరి ఆయన సినిమాకు ఎట్లాంటి ఇబ్బంది లేదని చెప్పి ఇక దిల్ రాజు గారు ఓ సమావేశంలో గట్టిగానే మాట్లాడారు. ఎందుకనంటే చాలాసార్లు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారి మీద మొత్తం మీద ఆయన సినిమాలను అడ్డుకునే విధంగా మరి గత ప్రభుత్వం కూడా చేసింది, కొంతమంది కుట్రలు పన్నినటువంటి విషయం కూడా అది వాస్తవమే అని ఇక జగమెరిగిన సత్యం. మరి ఇప్పుడు కూడా మరి ఆయన ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత కూడా మళ్ళొకసారి ఆయన సినిమా బయటికి వెళ్ళే సమయంలో మళ్ళీ థియేటర్లు బంద్ పెడుతునేసరికి ఇక మొత్తం మీద పవన్ కళ్యాణ్ గారు సార్ గట్టిగానే గరమైండు. ఇక ఈ ముచ్చటంతా ఒక కొలిక్కి వచ్చినట్టే కొడుతుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఋతుపవనాలు అయితే రానే వచ్చినాయి. ఇక మొత్తం మీద రోహిణి రోళ్ళు వలుగుతాయి అని అంటారుగా, ఇక అది పదిహేను రోజుల ముందే వచ్చింది. ఇక అల్పపీడనం కూడా ఇయ్యాలని మొదలైపోయింది. ఇక సముద్రంలో ఇక రేపు ఎల్లుండి మరి ఇవాళ కూడా ఈ మూడు రోజులైతే గట్టిగానే భారీ వర్షాలు మరి ఇటు తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలలో నాట ఇక భారీగానే వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నదట. మరి ఎందుకైనా మంచిది, జర భద్రం, జర మంచిగా ఉండుర్రి. ఇక అవ వర్షాలు అయితే మరి భారీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నదట. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.